క్యాచర్ యూట్యూబ్ ఛానల్లోకి మీ స్వాగతం. అన్న స్నేక్ ఉందని ఫోన్ చేసినాడు, నేను ఎమ్మనే ఇక్కడికి రావడం జరిగింది. ఎవరనేది? పెద్దహుల్తి. పెద్దహుల్తి. మండలం ఏది వస్తుంది దీనికి?
పత్తికొండ మండలం.
పత్తికొండ మండలం. పత్తికొండ మండలం అంట ఫ్రెండ్స్, పెద్దహుల్తి గ్రామము అంటే చిన్న పల్లెటూరు అనమాట. అన్న మన ఛానల్ చూసి మనకు ఫోన్ చేయడం జరిగింది. నేను వెంటనే ఇక్కడికి రావడం జరిగింది ఫ్రెండ్స్.
మీరందరు బయట రండి అన్న, మీరందరు బయట రండి.
కంకులమంటే కట్టినాకంటే ఎవరు చూడలేదు మళ్ళీ.
ఆడేడు అంటారు కదా, మీరే అంటారు కదా.
రమాంటి
లేట్ అయ్యి బాబు.
పని చేశాడు అంటాడు, పని చేశాడు.
కింద
ఆ ముందు
అంత కావుకి ఎట్లుంటది అది?
దీంట్లోకి డబ్బాలకే.
పోయింది పైన ఎక్కిపోయి ఆ మూలు పోయింటల్లా ఆ సంచుల కిందకి అట్లా అయితే ఉంటుంది కానీ.
ఏం మెల్లగా పట్టుకోరా. మరి నాకు అమ్మమ్మంటే ఎవరికైనా లేదు.
ఇక్కడ ఒకటి లేదు స్వామి, ఇక్కడ ఒక్కటి చూద్దాం. మా కుసుమ అనమాట. వద్దులే వద్దులే, పేరు కలిసి ఉందిలే.
అదే అది కింద, అది కిందది అది దాన్ని వేసిపోతే లేస్తుంది బండ.
ఇదే
పెలాడుతున్నా లేదు,
ఇంకా దగ్గర పెట్టు మరి అట్లయితే
లేపుతలే.
అక్కడ ఉంటే చూడాలా, ఇక్కడ ఉంటే చూసే కాదు.
చూడుకో జవి. హలో గాయస్, రెస్క్యూ చేయడం జరిగింది. ఇది కామన్, ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు, తెలుగులో కట్లపాము అంటారు. నాగుపాము కంటే రక్త పింజర కంటే చాలా డేంజర్ ఇది. ఎందుకంటే చాలా చిన్నగా ఉన్న విషయం చాలా దండిగా ఉంటుంది దీనికి. ఒక్క వినం వచ్చేసి 100 మందిని చంపే శక్తి ఉంటుంది దీనికి. ఏమంటే జనాలు తెలియక తుట్టు పురుగులే అని అనుకుంటారు అనమాట. కానీ దీన్ని ఇది సామాన్యంగా అంటే దాడి చేయదు. దీనికి హాని కలిగిస్తేనే దాడి చేస్తుంది, లేకుంటే దాడి అసలు చేయదు. పక్కన నుంచి కానీ మనుషుల మీద కానీ పండుకొని కానీ పోతుంటుంది ఇది. కానీ దాడి అయితే చేయదు. కానీ దీనికి కోపం లేచినప్పుడు ఒకటి దాడి చేస్తే మాత్రం కరెక్ట్ హాఫ్ అన్ అవర్లో మనిషి మాత్రం ఖచ్చితంగా చనిపోతాడు. ఇది మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే తెలియని వాళ్ళు ఒక తుట్టు పురుగు అదేం కాదులే అట్లా అనుకుంటారు. చేద్దంటే దీనివల్లనే చాలా మంది మన వాళ్ళు చనిపోయిండేది కూడా మన ఆంధ్రప్రదేశ్లోన. ఇట్లా పాములు ఉంటే కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మా లాంటి స్నేక్ క్యాచర్లకు కూడా ఫోన్ చేయండి, మేము వెంటనే వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.